అంటే నాకు ఒకటే అనిపించింది పిఠాపురం నేను హైదరాబాద్లో కూర్చున్నా అందరూ అనుకుంటున్నారు కదా రిజల్ట్స్ వచ్చిన రోజున నేను ఏం చేస్తుంటానని రిజల్ట్స్ రోజున నేను ఏం చేస్తాను రెండు వేల పద్నాలుగు సంఘం చెప్తా రెండు వేల పంతొమ్మిది సంఘం చెప్తా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు మాట్లాడినివ్వండి మీరు ఉండండి మాట్లాడినివ్వండి ఫస్ట్ మీరు రాగండి ఇది ప్రెస్ మీటా బాబు ప్రెస్ మీటా ఇది ప్రెస్ మీట్ లా మాట్లాడద్దు మాట్లాడుతున్నాం కదా సభా సంస్కారమేనా అది వినాలి అలా అలా కుదరదు విను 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 అలా కుదరదు సభా సభా సంస్కారం కాదు అది సభా సంస్కారం కాదు వినాలి మాట ఏది సభ వినండి ఒక నిమిషం ఏది సభ ఏది అభినందన సభ అది మాట్లాడకపోతే ఎట్లా అది వినిపించకపోతే ఎట్లా ఏదైనా కానీ ఎవరైనా కానీ ఏ పార్టీ అని కాదు ఏ పార్టీ అని కాదు దేని దేనికి ఆవేశాలు దేనికి కృతజ్ఞతలు వినండి వినండి బాబు బాబా ఒక బాబా ఆగు ఆగండి ఇది ముందస్తుగా కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వచ్చాం సమస్య ఏమైపోయిందంటే పవన్ కళ్యాణ్ అనగానే అందరికీ అలుసు చులకన అయిపోయింది చెప్తున్నా అంటే వీళ్ళకి ఎలాంటి వాళ్ళు కావాలంటే జగన్ లాండ్ నాయకుడు రైట్ అనిపిస్తాడు ఒకసారి ఇంటర్వ్యూలు ఇవ్వడం మాట్లాడితే కొడతాడు బెదిరిస్తాడు వాళ్ళ దగ్గర భయంగా ఉంటారు వాళ్ళ దగ్గర బలంగా ఉంటారు ఇట్లా చేతులు కట్టుకుని కూర్చుంటారు మనం ప్రేమగా ఉంటాం కదా గుండె విప్పి మాట్లాడతాం కదా అందుకని చులకన అందుకని దయచేసి అందరూ కూడా నేను చాలా గట్టి అని గుర్తుపెట్టుకోండి భయాలు లేవు నాకు ఎంత మొండి వాడినో ఎంత పట్టు పడితే వదలను గుర్తుపెట్టుకోండి అందుకని నాతో మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడం గుండెల్లో పెట్టుకొని మర్యాద ఇస్తాను గుండెల్లో పెట్టుకొని నియమాలు పాటిస్తాం ప్రోటోకాల్స్ పాటిస్తాం కానీ అలుసుగా తీసుకుంటే మటుకు నేను అలుసు నేను అంత తెలుగు తీసుకున్నా ఎందుకంటే నేను ఒక వ్యవస్థని నడపాల్సిన వాడిని ఒక వ్యవస్థని నడపాల్సిన వాడిని కొన్నిసార్లు గట్టిగా ఉండక తప్పదు నాకు ఇష్టం ఉందా లేదా అని కాదు గట్టిగా ఉండక తప్పదు నేను మీకు మాటిచ్చాను లా అండ్ ఆర్డర్ చాలా చాలా బలంగా ఉంటుందని చెప్పాను ఆయన చెప్పిన బాధ నాకు అర్థమవుతూ ఉంది అట్రాసిటీ కేసుల గురించి ఏమంటారని అది ఖచ్చితంగా అది ఉమ్మడి మనకి తెలుగుదేశం నాయకులు ఇచ్చిన ప్రణాళిక అది అది కూటమి తీసుకుంది ఖచ్చితంగా చేస్తాం అది కానీ ఇది దాని ఆ సందర్భం కాదు ఇది ఇది జనవాణి కార్యక్రమం కాదు ఇది మాట్లాడటానికి ఇది ఆత్మీయ సభ ఇది ఆత్మీయ సభని ఆత్మీయ సభగానే మాట్లాడుకుందాం మీకు ఎందుకు ఇక్కడికి ఆసీనులు అయ్యానంటే మీ అందరూ ఇక్కడ ఆసీనులైనందుకు గుండెల లోతుల నుంచి మీకు చెప్తున్నాను మీరే కనుక లేకపోతే పిఠాపురం ప్రజలు పిఠాపురం జనసేన నాయకులు పిఠాపురం ప్రజలు మనకి కూటమి నాయకులు బలంగా కనుక నిలబడకుండా ఒక్క ఏక పక్షాన బలం బలంగా పోరాటం చేయకుండా ఉండుంటే ఈరోజు రాష్ట్రం రిజల్ట్స్ ఫలితాలు వేరేలాగా ఉండే మీరు ఇచ్చారు బలం